నిద్రలో నేనుంటే తలుపు తట్టింది, నీవే కదా స్వామి ఇంటికొచ్చింది. నిదురలో నేనుంటే తలుపు తట్టింది. పసిడి ఎండల రవళి చెవుల పడకుండా, పాదముద్రలు కూడా కనుల పడకుండా, నీవే కదా స్వామి ఇంటికొచ్చింది. నిదురలో నేనుంటే తలుపు తట్టింది. ఇప్పుడు నేను గాలి పీల్చి వదిలితే ఒక్కపొడి వాసన వస్తుంది. కానీ వెంకటేశ్వర స్వామి నా ఇంటి గుమ్మం దగ్గర 2 గంటల పాటు కూర్చుని గాలి పీల్చి వదిలితే ఆ వాతావరణం అంతా ఎలా ఉంటుంది? నీ ఉచ్ఛ్వాస నిశ్వాస పవనాలు వీచి వింత పరిమళమింత కురిసినట్టుంది. నీ మేని నిగనిగలు నగల ధగ ధగలు మా గోడలకు రంగులుగా అద్దినట్టుంది. నీ పెదవిపై మెరయు నగవు వెన్నెలలు, నీ పెదవిపై మెరయు నగవు వెన్నెలలు మా ఇంటి అరుగుపై పరచినట్టుంది. నీవే కదా స్వామి ఇంటికొచ్చింది, నిదురలో నేనుంటే తలుపు తట్టింది. ఇంటి.